గన్నవరం మండలం కేసరపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రిగా కొండేపి ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ప్రమాణ స్వీకారం చేశారు. అందరూ ఊహించినట్లుగానే ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించింది.
కల్పించాలని మనం చూసిపడి నుంచి విప్పంగా వీక్షించబోతున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ పరంగా మనకు కావలసినటువంటి విశేషాలు నిలువెత్తు న్యాయానికి నిలువుటద్దంలాగా భాసిల్లేటువంటి స్ఫూర్తిని నింపుకున్నటువంటి శ్రీ నారనేత ఇంత పెద్ద పండుగ
మరొక పూర్తిగా అభినందనలతోటి కరతాళ కింజారపు అచ్చెన్నాయుడు గారు.
పార్థసారథి గారు ఈ వైపు మీరు చూడొచ్చు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బైలో జన్మించిన స్వామి విశాఖపట్నంలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ప్రభుత్వ వైద్యుడిగా కొనసాగుతున్న ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కొండెపి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే స్థానం నుంచి పోటీ చేశారు. హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినా ఆయన మాత్రం గెలుపొందారు. వైసీపీ అరాచకాలపై ఇటు క్షేత్రస్థాయిలోనూ పార్టీ విప్గా అటు అసెంబ్లీలోనూ పోరు సాగించారు. ఈసారి విజయం సాధిస్తే మంత్రివర్గంలో చోటు ఖాయమన్న ప్రచారం తొలి నుంచే ఉంది. అందుకు అనుగుణంగానే మంత్రి ఆదిమూలపు సురేష్పై భారీ విజయం సాధించారు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వడంతో పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించాయి.
గౌరవనీయ డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు.
నేను
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
నేను.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర నూతన మంత్రివర్గంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గ శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. గొట్టిపాటి రవికుమార్ పది నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. గుంటూరులో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. గొట్టిపాటి రవికుమార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల నాలుగులో మార్టూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో మార్టూరు నియోజకవర్గం రద్దు కావడంతో ఆయన రెండు వేల తొమ్మిదిలో అద్దంకి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి కరణం బలరాం కృష్ణమూర్తిపై రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వరుసగా నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిచాడు. గొట్టిపాటి రవికుమార్ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి పానెం హనిమిరెడ్డిపై ఐదోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.
గౌరవనీయ గొట్టిపాటి రవి కుమార్ గారు.
నేను
గొట్టిపాటి రవికుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలకు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
గొట్టిపాటి రవికుమార్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సమగ్రంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.